రైలు బండి చేరుకోలేని ప్లేస్ కి ఎడ్ల బండి చేరుకుంటుందంట. ఎడ్ల బండి కూడా చేరుకోలేని ప్లేస్ కి Marwadi చేరుకోగలుగుతాడంట. జహాన పౌంచే రైల్ గాడి వహా పౌంచే బేల్గాడి, జహాన పౌంచే బేల్గాడి వహా పౌంచే Marwadi. Marwadi మైండ్ సెట్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది కదండి. వాళ్ళ మైండ్ సెట్ గురించి మనం తెలుసుకుని తీరాల్సిందే. అమేజింగ్ కమ్యూనిటీ అండి. నా ఫ్రెండ్స్ లో కూడా చాలా మంది మార్వాడీస్ ఉన్నారు. అసలు వాళ్ళ థింకింగే డిఫరెంట్ గా ఉంటుంది. మనం చాలా సార్లు అనుకున్నాం కదా, ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ గా ఉండాలంటే, వెల్త్ క్రియేట్ చేసుకోవాలంటే it is all in their mindset అని. ఈ మార్వాడీస్ కుండే మైండ్ సెట్ వల్లే ఆ కమ్యూనిటీ అంతా అంత ఫ్లోరిషింగ్ గా ఉంది అని చెప్పడంలో సందేహమే లేదు. అసలు ఈ మార్వాడీస్ అంటే ఎవరు? వీళ్ళంతా రాజస్థాన్ స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళండి. రాజస్థాన్ లో మార్వార్ అనే ఒక ప్రదేశం ఉంది, అక్కడి నుంచి వచ్చారు కాబట్టి వీళ్ళని మార్వాడీస్ అంటారు. మనం మన ప్లేస్ వదిలేసి వేరే ప్లేస్కి వెళ్ళి మనకు బిజినెస్ చేయాలంటే మనకి చాలా డిఫికల్ట్ గా ఉంటుంది. కానీ Marwadi కమ్యూనిటీ అలా కాదు. వాళ్ళు కంట్రీలో ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళ బిజినెస్ ని వాళ్ళు హ్యాపీగా చేసుకోగలుగుతారు. మీరు Marwadi ఫ్యామిలీస్ లో చూడండి, చిన్న పిల్లలు కూడా బిజినెస్ లో ఇన్వాల్వ్ అయి ఉంటారు. వాళ్ళు పిల్లలకి చిన్నప్పటి నుంచే వాళ్ళ బిజినెస్ మెలకువల గురించి, మంచి చెడ్డల గురించి, మనీ హ్యాండ్లింగ్ గురించి వాళ్ళ పెద్దవాళ్ళు వాళ్ళకి అప్పటి నుంచే నేర్పిస్తూ ఉంటారు. మీరు చూస్తే most of the Marwadis business చేస్తూ ఉంటారు. ఎంత హై ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా సరే, ఎక్కడో కొంతమంది జాబ్స్ లో ఉన్నారేమో కానీ but most of the Marwadis business చేయడానికే ఇష్టపడతారు. మీరు కొత్తగా డెవలప్ అవుతున్న ఒక కాలనీ దగ్గరికి వెళ్ళి చూడండి, మీకు ఫస్ట్ అక్కడ కనిపించేది ఒక హార్డ్వేర్ షాప్. ఒక Marwadi ఓపెన్ చేసి ఉంటారు. That itself is an indication ఈ కాలనీ డెవలప్ అవుతుంది అని. పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా చేయలేని బిజినెస్ అనాలిసిస్ వీళ్ళు చేయగలుగుతారు. వాళ్ళకి ఒక ప్లేస్ చూసిన తర్వాత ఆ ప్లేస్ లో ఎంత బిజినెస్ జరగొచ్చు, వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మీద రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎంత రావచ్చు, ఏ లెవెల్లో ఆ బిజినెస్ ని నెక్స్ట్ స్టేజ్ కి తీసుకెళ్లొచ్చు అన్నది చాలా క్విక్ గా మార్వాడీస్ జడ్జ్ చేయగలుగుతారు. సో వాళ్ళ కేపబిలిటీస్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది, వాళ్ళ థింకింగ్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మనం ఎప్పుడు అనుకున్నట్టు వెల్త్ క్రియేట్ చేసుకోవటానికి జస్ట్ ఇంటెలిజెన్స్, నాలెడ్జ్ ఉంటే సరిపోదు, రైట్ మైండ్ సెట్ కూడా ఉండాలి. మనం ఈ రోజు Marwadi మైండ్ సెట్ గురించి కొన్ని డీటెయిల్స్ డిస్కస్ చేసుకుందాం. మార్వాడీస్ ఫైనాన్షియల్ కాంట్రిబ్యూషన్ మన కంట్రీకి ఎంత అంటే forty two percent of the major businesses అన్ని మార్వాడీసే రన్ చేస్తున్నారండి. ఇండియన్ జీడిపిలో almost twelve percent Marwadi community నుంచే వస్తుంది. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, ఒక్క కమ్యూనిటీ నుంచి అంత కాంట్రిబ్యూషనా? ఒకప్పుడే కాదండి, ఇప్పుడున్న యంగర్ జనరేషన్ లో కూడా Marwadi కమ్యూనిటీ నుంచి సక్సెస్ఫుల్ బిజినెసెస్ చాలానే వచ్చినాయి. లెన్స్ కార్ట్ దగ్గర నుంచి, ఫ్లిప్కార్ట్ దగ్గర నుంచి, జొమాటో దగ్గర నుంచి, ఓయో దగ్గర నుంచి వీళ్ళంతా మార్వాడీసే.
First Marwadi mind set. Marwadis కి మనీ అంటే ఒక ఎమోషన్ కాదు, వాళ్ళకి మనీ అంటే ఒక డిసిప్లిన్, అది ఒక టూల్. వాళ్ళ దృష్టిలో money is just a math అంతే. మీ దగ్గర ఒక రూపాయి ఉంటే ఆ రూపాయిని రెండు రూపాయలు ఎలా చేయాలి, ఆ రెండుని నాలుగు, నాలుగుని ఎనిమిది ఎలా చేయాలి అన్నది మాత్రమే Marwadi మైండ్ సెట్ అయి ఉంటుంది. వాళ్ళు ఏ వస్తువు కొన్నా, ఏ ప్రాపర్టీ కొన్నా అందులో డెఫినెట్ గా రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఏంటి అన్నది చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే కొంటారు. ఎమోషన్స్ కి పోయి ఎక్కడ రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయరు. Marwadi మైండ్ సెట్ లో సెకండ్ పాయింట్, వాళ్ళ accounting skills are next level అండి. ఏ రోజు లెక్క ఆ రోజే. ఈ రోజు ఎంత స్టాక్ వచ్చింది, ఈ రోజు ఎంత సేల్ అయింది, ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఎంత లాస్ వచ్చింది, రేపటికి బ్యాలెన్స్ ఏముంది అని వాళ్ళు అకౌంట్స్ ఏ రోజుకు ఆ రోజు చూసుకుని తీరుతారు. అకౌంట్ క్లోజ్ చేయకుండా ఆ రోజు వాళ్ళ షాప్ ని, వాళ్ళ బిజినెస్ ని క్లోజ్ చేయరు. అంత పర్ఫెక్ట్ గా, అంత క్లారిటీతో వాళ్ళ బిజినెస్ ని వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు. నదర్ పాయింట్, మార్వాడీస్ కి బ్లడ్ లోనే అసలు బిజినెస్ ఉంటుందేమో అనిపిస్తుందండి. మార్వాడీస్ ఇంట్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి వాళ్ళు బిజినెస్ చేయాలనే అనుకుంటారు. మీరు ఎంత చదువుకున్నా, ఎంత నాలెడ్జ్ డెవలప్ చేసుకున్నా తిరిగి వచ్చి బిజినెస్ చేయటానికే వాళ్ళ పెద్దవాళ్ళు పిల్లల్ని ప్రోత్సహిస్తారు. బిజినెస్ చేయమని, దాన్ని ఇంప్రూవ్ చేయమని, దాంట్లో రిలేటెడ్ గా స్కిల్స్ డెవలప్ చేసుకోవటానికి వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తారు. ఒక మార్వాడికి మంచి బిజినెస్ ఆపర్చునిటీ లేదా మంచి జాబ్ ఆపర్చునిటీ వచ్చిందనుకోండి, మోస్ట్ ఆఫ్ దెమ్ బిజినెస్ చేయడానికే ఇష్టపడతారు. ఎందుకంటే దాని స్కేలబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇప్పుడున్న new generation businesses like Myntra లాంటి కానీ, ఓలా లాంటి కానీ అవన్నీ Marwadi స్టార్ట్ చేసినాయే కదా. Marwadi మైండ్ సెట్ లో మరొక విషయం, ప్రాఫిట్ ఫస్ట్, ప్రెస్టేజ్ లేటర్. మీరు ఏ మార్వాడీనైనా గమనించండి, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు గ్రోత్ ఎక్కడుంటుందో అక్కడ ఇన్వెస్ట్ చేస్తారు. ఖాళీ స్థలాల్లో అలాంటి ప్లేసెస్ లో ఇన్వెస్ట్ చేసుకొని అక్కడ గ్రోత్ ఉందో లేదో గమనించుకుంటారు. ఒక లగ్జూరియస్ కారు కొనటం కన్నా ఆ లగ్జూరియస్ కార్ కి స్పేర్ పార్ట్స్ ప్రొవైడ్ చేసే ఒక షాపు పెట్టడానికే వాళ్ళు ఇష్టపడతారు. వాళ్ళు చేసే ప్రతి ఇన్వెస్ట్మెంట్ లో రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటారు. సో వాళ్ళకి ప్రాఫిట్ ఫస్ట్, ప్రెస్టేజ్ అనేది తర్వాత వస్తుంది. నదర్ ఇంపార్టెంట్ పాయింట్ అండి, మార్వాడీస్ ఎప్పుడు క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ చేస్తారు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కన్నా. మీరు మార్వాడీస్ చూడండి, వాళ్ళు క్రెడిట్ కార్డ్స్ కానీ డెబిట్ కార్డ్స్ కానీ వాడటం చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళకున్న క్యాష్ ని మళ్ళీ క్యాష్ రూపంలోనే యూజ్ చేసుకుంటారు. వీలు కుదిరినంత వరకు వాళ్ళ పేమెంట్స్ కూడా క్యాష్ లోనే చేసి ట్యాక్సెస్ తగ్గించుకుంటారు. వాళ్ళకి డైలీ క్యాష్ మూమెంట్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఎంత టర్న్ ఓవర్ వస్తుంది అన్నదానికన్నా వాళ్ళ దగ్గర ఎంత క్యాష్ రిజర్వ్స్ ఉన్నాయి అన్నదానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు ఏదైనా ఒక ప్రాపర్టీ కొంటున్నారు అనుకోండి, మీరు క్యాష్ ఇస్తాను అని ఆఫర్ చేస్తే మీకు కాస్త రేట్ కూడా తగ్గుతుంది, ట్యాక్స్ కూడా తగ్గుతుంది కదా. సో మోస్ట్లీ వాళ్ళు క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేయడానికే ఇష్టపడతారు.
మోస్ట్లీ మార్వాడీస్ అప్పు తీసుకోరు, అప్పు ఇవ్వరు. చూడండి, మార్వాడీస్ చాలా మంది ఏదైనా ప్రాపర్టీ కొనుక్కున్నప్పుడు కానీ, లేదా కార్లు కొనుక్కున్నప్పుడు కానీ, ఇల్లు కొనుక్కున్నప్పుడు కానీ, పర్సనల్ లోన్స్ కానీ మార్వాడీస్ తీసుకున్నట్టు మనకి ఎక్కడా పెద్దగా కనిపించదు. వాళ్ళు లోన్స్ జోలికి వెళ్ళరు. వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నప్పుడే వాళ్ళకి కావాల్సిన వస్తువుని వాళ్ళు కొనుక్కుంటారు. వాళ్ళ బిజినెస్ కూడా మోస్ట్లీ లోన్స్ లేకుండానే స్టార్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళకు వచ్చిన ప్రాఫిట్స్ ని తిరిగి మళ్ళీ బిజినెస్ లోనే ఇన్వెస్ట్ చేసుకుంటారు. దానివల్ల వాళ్ళకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటి? వాళ్ళ ప్రోడక్ట్ ని వాళ్ళకి కావాల్సిన ప్రైస్ కి డిసైడ్ చేసుకునే బ్రీతింగ్ స్పేస్ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకి అప్పు లేదు కాబట్టి ఆ ప్రోడక్ట్ ని కాస్త తక్కువ ప్రైస్ అమ్మినా కూడా వాళ్ళకి ప్రాఫిటే వస్తుంది కదా. అంత చక్కటి ఫైనాన్షియల్ డిసిప్లిన్ తో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ప్రాఫిట్స్ కూడా చాలా బాగుంటాయండి. వాళ్ళు ఏదైనా ఒక వెహికల్ ని వాళ్ళ బిజినెస్ పర్పస్ కోసం కొనాల్సి వచ్చింది అనుకోండి, మోస్ట్లీ సెకండ్ హ్యాండ్ వెహికల్సే కొంటారు. ఎందుకంటే అది మీకు ప్రైస్ తక్కువకు దొరుకుతుంది కదా. So most of the Marwadis అప్పుకి దూరంగా ఉంటారు. మార్వాడీస్ లో మనం చూసే ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్, వాళ్ళు ప్రాపర్టీస్ తీసుకున్నప్పుడు మోస్ట్లీ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. Because వాళ్ళకి ల్యాండ్ అంటే లక్ష్మీదేవితో సమానం అన్నది వాళ్ళ నమ్మకం. ల్యాండ్ చాలా స్లోగా గ్రో అవుతుంది, కానీ అది గ్రో అవుతూనే ఉంటది. వాళ్ళకి ల్యాండ్ అంటే అదొక పెద్ద సెక్యూరిటీ కింద చూస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మనలో చాలా మంది ఒక చిన్న ల్యాండ్ కొనుక్కోవటమా, ఒక చిన్న అపార్ట్మెంట్ రెంటల్ ఈల్డ్ వచ్చేలాగా కొనుక్కోవటమా అంటే చాలా మంది రెంటల్ ఈల్డ్ వస్తుంది కాబట్టి అపార్ట్మెంట్ కొనేసుకుందాం అనుకుంటారండి. కానీ మార్వాడీస్ థింకింగ్ అలా ఉండదు. ల్యాండ్ మీద ప్రస్తుతానికి వాళ్ళకి ఏమీ రాకపోయినా దాంట్లో గ్రోత్ అనేది ఉంటుంది. టెన్ ఇయర్స్ తర్వాత ఆ ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది అని. కానీ అపార్ట్మెంట్ వాల్యూ ఏమవుతుంది? పది సంవత్సరాల తర్వాత అపార్ట్మెంట్ డిప్రిసియేషన్ స్టార్ట్ అవుతుంది. మీకు మంత్లీ ఈల్డ్ వస్తుంది కరెక్టే, కానీ మీ క్యాపిటల్ ఎప్రిసియేషన్ ల్యాండ్ లో ఉన్నట్టు ఉండదు కదా. సో మార్వాడీస్ ఎప్పుడు ల్యాండ్ కొనటానికే ఇష్టపడతారు. బార్గెనింగ్ అండ్ నెగోసియేషన్ విషయానికి వస్తే మార్వాడీస్ బార్గెన్ చేసినంత బ్రహ్మాండంగా ఇంకెవరూ చేయలేరేమో అనిపిస్తుందండి. బార్గెన్ చేయటానికి కానీ నెగోషియేట్ చేయటానికి కానీ వాళ్ళకి అది కేవలం ఒక మ్యాథ్, దాన్ని ఇగోలాగా తీసుకోరు. మనలో చాలా మందికి, ఫర్ that matter నాకు కూడానండి, నేను వెళ్ళి ఏదన్నా బార్గెన్ చేయాలంటే నాకు అసలు బార్గెనింగ్ అనేదే రాదు. నేను ఏదన్నా చిన్న వస్తువుకైనా పెద్ద విషయాలకైనా బార్గెన్ చేయాలంటే నేను ఎప్పుడూ మా హస్బెండ్ హెల్ప్ తీసుకుంటూ ఉంటాను. కానీ మార్వాడీస్ అలా కాదు, అది వాళ్ళ ఇగోలాగా వాళ్ళు తీసుకోరు, అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అని అనుకుంటారు. ఎంత తక్కువ ప్రైస్ కి నెగోషియేట్ చేసి బార్గెన్ చేసి కొనగలిగితే అంత తక్కువ ప్రైస్ కి కొనటానికే ప్రయత్నిస్తారు. ఆ డీల్లో వాళ్ళు అనుకున్నంత ప్రాఫిట్ రాదు, వాళ్ళు అనుకున్న ప్రైస్ కి వాళ్ళకి దొరకట్లేదు అని అనుకుంటే they don't mind walking away from there. ఆ డీల్ క్యాన్సిల్ చేసేసుకుంటారు. అది వాళ్ళకి ఓకే తప్పితే కాంప్రమైజ్ మాత్రం అవరు. మార్వాడీస్ కి వాళ్ళ బిజినెస్ లో కానీ వాళ్ళ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ లో కానీ ఎమోషన్స్ చాలా తక్కువగా ఉంటాయండి. Either it is profit or loss. ఆ ప్రాఫిట్ అండ్ లాస్ అన్నదాన్ని కేవలం అదొక బిజినెస్ లానే చూస్తారు కానీ దాన్ని ఏదో ఎమోషన్ లాగా ట్రీట్ చేయరు. వాళ్ళు తీసుకునే డెసిషన్స్ అన్ని లాజిక్ బేస్డ్ గా, మ్యాథ్ బేస్డ్ గా ఉంటాయి. మనం చాలా సార్లు ఎమోషనల్ డెసిషన్స్ తీసుకుంటే దాని ప్రైస్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటుంది కదా.
మీరు చూడండి, మార్వాడీస్ చిన్న కస్టమర్స్ ని కూడా చాలా రెస్పెక్ట్ఫుల్ గా చూసుకుంటారు. ఈ రోజు చిన్న కస్టమరు రేపొద్దున వాళ్ళు ఒక పెద్ద క్లయింట్ అవ్వచ్చు కదా. సో ప్రతి కస్టమర్ కి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తారు. మర్యాద పూర్వకంగా రెస్పెక్ట్ఫుల్ గా వాళ్ళ బిజినెస్ ని వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు. వాళ్ళకి ఏ కస్టమరు చిన్న కస్టమర్ కాదు. మార్వాడీస్ క్లెన్లీనెస్ కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి. అది వాళ్ళ ఇల్లు కానివ్వండి, వాళ్ళ షాప్ కానివ్వండి, వాళ్ళ బిజినెస్ కానివ్వండి, ఎప్పుడు నీట్ గా ఉంచుకోవటానికే చూస్తారు. ఎప్పుడైనా ఒక రోజు పని వాళ్ళు రాలేదనుకోండి, వాళ్ళకి మొహమాటమే లేదు. వాళ్ళ ఇల్లు వాళ్లే క్లీన్ చేసుకుంటారు, వాళ్ళ షాప్స్ ని వాళ్లే క్లీన్ చేసుకుని నీట్ గా పెట్టుకుంటారు. ఫ్యాక్టరీస్ లో కూడా వాళ్ళు స్పెషల్ టీమ్ ని అపాయింట్ చేసుకొని వాళ్ళ క్లీనింగ్ వాళ్ళు ఎప్పటికప్పుడు చేయించుకుంటూ ఉంటారు. ఎందుకంటే మార్వాడీస్ కి ఒక గట్టి నమ్మకం, ఎక్కడైతే క్లెన్లీనెస్ ఉందో లక్ష్మీదేవి అక్కడ మాత్రమే ఉంటుంది అని వాళ్ళు చాలా స్ట్రాంగ్ గా నమ్ముతారు. అందుకని వాళ్ళ ఇల్లైనా, షాప్ అయినా, ఫ్యాక్టరీ అయినా క్లెన్లీనెస్ కి వాళ్ళు అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. మార్వాడీస్ లో మనం చూసే మరొక very important and very inspiring aspect అండి, మార్వాడీస్ కి పర్సనల్ డిసిప్లిన్ చాలా ఎక్కువ. బ్యాడ్ హ్యాబిట్స్ జోలికి వెళ్ళటమో, అన్నెసరీ అలవాట్లు చేసుకోవటమో వీళ్ళు ఎక్కువ కనిపించరు. మోస్ట్ ఆఫ్ దెమ్ వెజిటేరియన్స్ అయి ఉంటారు. ఎవరితో ఎప్పుడు గొడవ పెట్టుకున్నట్టు మార్వాడీస్ ఎక్కడా కనిపించరు. అలానే వాళ్ళ ఫ్యామిలీస్ కూడా మీరు చూస్తే జాయింట్ ఫ్యామిలీ అయి ఉంటుంది. వాళ్ళు చక్కగా పేరెంట్స్ తో, వాళ్ళ అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో అందరూ కలిసి ఉంటారు. Because వాళ్ళ ఫ్యామిలీయే వాళ్ళ స్ట్రెంగ్త్ అన్న విషయం వాళ్ళు చాలా స్ట్రాంగ్ గా నమ్ముతారు. ఒకళ్ళకి ఒకళ్ళు సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళంతా ఒక్క యూనిట్ లాగా ఉంటారు. నాకు తెలిసిన ఒక వెరీ క్లోజ్ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అండి, నలుగురు అన్నదమ్ములు, రెండు బిల్డింగ్స్ కట్టుకొని పైన ఒక పోర్షన్ కింద ఒక పోర్షన్ కింద నలుగురు ఒక కాంపౌండ్ లోనే ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీయే వాళ్ళకి బలం అన్న విషయాన్ని చాలా స్ట్రాంగ్ గా నమ్ముతారు. మార్వాడీస్ అంత వెల్త్ క్రియేట్ చేసుకుంటున్నారు అంటే అది వాళ్ళ మైండ్ సెట్. మనం ఎప్పుడూ అనుకుంటున్నట్టు వెల్త్ క్రియేషన్ కి అతి ముఖ్యమైనది మైండ్ సెట్ అండి. మనం డిస్కస్ చేసుకున్న విషయాల్లో మీకు ఏ పాయింట్ చాలా ఇన్స్పైరింగ్ గా అనిపించింది, మీరు ఏది ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తారు, కామెంట్స్ లో మెన్షన్ చేయండి. Thank you so much for watching till here. I'll see you again. Bye.